రైల్వే కార్మిక సోదర సోదరిమణులారా, భారత రైల్వేలలో 7,000కు పైబడి రైల్వే స్టేషన్స్లో 70,000 కిలోమీటర్ల రైలు మార్గంలో, మారుమూల ప్రాంతాల్లో, టన్నెల్స్లో, రోడ్ సైడ్ స్టేషన్స్లో, అడవుల్లో పనిచేస్తూ ప్రతిదినం 21,000 రైళ్లను నడుపుతూ దేశానికి సేవలు అందిస్తూ రైల్వేల యొక్క ప్రావీణ్యత పెంచుతూ ఆదాయాన్ని పెంచుతూ ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా సేవలు అందిస్తున్నటువంటి మీ అందరికీ National Federation of Indian Railwaymen తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. National Federation of Indian Railwaymen గత 75 సంవత్సరాలుగా రైల్వే కార్మికుల యొక్క సంక్షేమం కోసం వారి సమస్యలు పరిష్కరించే దిశలో నిజాయితీగా పనిచేస్తూ ఎన్నో చరిత్రాత్మక విజయాలు సాధించింది. అందులో ముఖ్యంగా ఈనాడు ప్రతి కార్మికుడు తీసుకుంటున్నటువంటి డిఏ, రిటైర్ అయిన కార్మికునికి లభించే డిఆర్, ఏ డిఏ డిఆర్ ఎలా వచ్చిందనేటువంటి అంశాన్ని, నిజాన్ని మీ ముందు ఉంచాలని ఈ యొక్క డిఏ ఇష్యూ తీసుకొచ్చాను. 1964 సంవత్సరంలో మన NFIR railway కార్మికుల జీతంలో మార్కెట్ విపరీత పరిస్థితుల ఫలితంగా జీతంలో కోత వస్తుంటే బ్రతికే పరిస్థితి లేనప్పుడు తిండి గింజలు, కూరగాయలు, నూనె వస్తువులు, పప్పు దినుసులు రేట్లు పెరిగినప్పుడు దాని ఫలితంగా ఇచ్చిన జీతంతో బతకలేని పరిస్థితుల్లో ఈ యొక్క మార్కెట్ రేట్లకు అనుగుణంగా జరిగేటువంటి నష్టాన్ని పూడ్చేటువంటి ఒక కొత్త ఫార్ములా అవసరము. దానికోసం డియర్నెస్ అలవెన్స్ అనేటువంటి ఒక ఫార్ములా తీసుకురావాలా అని మన NFIR భారత రైల్వే చరిత్రలో ఎవరు ఈ డిమాండ్ ప్రొజెక్ట్ చేయలేదు, ఒక NFIR తప్ప అనేది డిఏ కమిటీ రిపోర్ట్లోనే మీరు చదువుకుంటే తెలుస్తుంది. ఆ డిఏ కమిటీ రిపోర్ట్ ద్వారా కరువు భత్యాన్ని అనగా డిఏను సాధించి 100కి 100% ఐదో పే కమిషన్ ద్వారా న్యూట్రలైజ్ చేయించిన క్రమంలో ఈనాడు ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రతి సంవత్సరం జనవరిలో, జూలైలో ప్రతి రైల్వే కార్మికునికి, కేంద్ర కార్మికునికి డిఏ లభించే విధంగా మార్పు వచ్చింది. ఇది ఒక చరిత్రాత్మక విజయం, ఇది కార్మికుల విజయం అని నేను మిమ్మల్ని అభినందిస్తూ ఉన్న నిజాన్ని చెప్తున్నాను. చాలామంది క్లెయిమ్ చేస్తూ ఉండొచ్చు. ఒకసారి డిఏ కమిటీ రిపోర్ట్ చదివితే ప్రతి కార్మికుడు గర్విస్తాడు, సంతోషిస్తాడు. ఈ యొక్క డిఏ ఫార్ములా సూత్రధారి NFIR మాత్రమే అని వారు నిజాన్ని గుర్తిస్తారు, సంతోషిస్తారని నేను నమ్ముతున్నాను. ఇదొకటే కాదు, చాలా అంశాలపైన మన NFIR జాతీయ స్థాయిలో పర్మనెంట్ నెగోషియేటింగ్ మెషినరీ ద్వారా భారత ప్రభుత్వ స్థాయిలో రైల్వే మంత్రిత్వ శాఖలో కృషి చేసి ఫలితాలు సాధించాం. ఈనాడు పని గంటల విషయానికి వస్తే గతంలో కొన్ని కేటగిరీల్లో రైల్వే కార్మికుడు 24 గంటలు డ్యూటీ చేసే పరిస్థితులు ఉండేవి. ఆ 24 గంటల డ్యూటీని రద్దు చేయించి 12 గంటల డ్యూటీని తగ్గించేటువంటి డిమాండ్ను టేకప్ చేసి రైల్వే బోర్డుతో మాట్లాడితే రైల్వే బోర్డు అంగీకరించకుండా మొండి వైఖరి లభిస్తే మాకు ట్రిబ్యునల్ కావాలి, మధ్యవర్తిత్వంతో ఒక సుప్రీంకోర్టు జడ్జి ద్వారా న్యాయం లభించే విధంగా మీరు ట్రిబ్యునల్ ఏర్పాటు చేయండి అని NFIR demand చేసిన ఫలితంగా భారత ప్రభుత్వం 1969వ సంవత్సరంలో గుజరాత్ మాజీ ప్రధానమంత్రి యొక్క అధ్యక్షతన ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తే ఆ ట్రిబ్యునల్ ఎదుట NFIR 2.5 సంవత్సరాలు పని గంటల విషయంలో నైట్ డ్యూటీ చేసిన కార్మికుడికి నైట్ డ్యూటీ ఇవ్వాల, అలవెన్స్ ఇవ్వాలనే విషయంలో, ట్రాక్ మెయింటైనర్ల పే స్కేల్ మెరుగుపరచాలనే విషయంలో, సూపర్వైజర్ల పే స్కేలు ఇంప్రూవ్ చేయాలనే విషయంలో, లోకో పైలట్ల యొక్క క్యాటర్ను అప్గ్రేడ్ చేసే విషయంలో చర్చించి ఎవిడెన్స్ ఇచ్చి రిపోర్ట్ సాధించాం. ఆ మియాబాయి ట్రిబ్యునల్ అవార్డు ఫలితంగా 10 గంటల్లో గణనీయమైన మార్పు వచ్చింది.
ఈనాడు రైల్వే కార్మికుడు కనుక 8 గంటలకు మించి కంటిన్యూస్ రోస్టర్లో పనిచేస్తే ఆ కార్మికునికి జీతంలో 1.5 రెట్లు ఓవర్ టైం పేమెంట్ ఇచ్చే విధంగా మార్పు తీసుకొని రాగలిగాం. అది ఈనాడు కూడా ఆ యొక్క నిర్ణయం అమల్లో ఉంది. అదే క్రమంలో రైల్వే కార్మికుడు స్టాట్యుటరీ లిమిట్ దాటి, అంటే చట్ట ప్రకారంగా వారంలో 104 గంటలు దాటి కనుక పనిచేస్తే ఆ యొక్క సందర్భాల్లో ఆ రైల్వే కార్మికునికి, ఉద్యోగికి జీతం పైన రెట్టింపు రేటుతో ఓవర్ టైం అలవెన్స్ ఇవ్వాలనేటువంటి ఆదేశాలు తీసుకురాగలిగాం. మీరు దయచేసి 5వ తేదీ డిసెంబర్ 1974 నాటి రైల్వే మంత్రిత్వ శాఖ ఆదేశాలు చదవండి. ఆ యొక్క ఆదేశాల్లో NFIR ఏం అడిగింది అనే అంశాలు చెప్పి క్రోడీకరిస్తూ రైల్వే బోర్డు ఆదేశాలు ఇష్యూ చేసింది. ఈనాడు కూడా అవి అమల్లో ఉన్నాయి. అది అమలు చేయించే విధంగా, బ్యాక్ డేట్ నుంచి ఓవర్ టైం అలవెన్స్ లభించే విధంగా NFIR కృషి చేసి ఫలితాలు సాధించింది. జాబ్ అనాలిసిస్ చేయాలి. పని భారం పెరిగినప్పుడు జాబ్ అనాలిసిస్ చేసి పని గంటలు తగ్గించాలనేటువంటి ఒక కొత్త విధానాన్ని అమలు చేయించగలిగాం. ఈనాడు కూడా కొన్ని కేటగిరీల్లో రోజుకు 10 గంటల డ్యూటీ, 12 గంటల డ్యూటీ ఉన్నమాట వాస్తవం. దాన్ని కూడా రద్దు చేయించి దేశం యొక్క చట్టం ప్రకారంగా 24 గంటల్లో 8 గంటల డ్యూటీ మాత్రమే తీసుకోవాలా అనేటువంటి యొక్క ఈ విధానాన్ని భారత రైల్వేల్లో అన్ని కేటగిరీలకు కూడా వర్తించే విధంగా మార్పు తెచ్చే దిశలో NFIR ఈ యొక్క డిమాండ్ కూడా ప్రభుత్వ స్థాయిలో ప్రొజెక్ట్ చేసింది. ఇదే కాకుండా రైల్వే కార్మికుల యొక్క సమస్యలు, ఉదాహరణకు 1,03,000 మంది సంఖ్య ఉన్నటువంటి పాయింట్స్ మంది కేటగిరీలకు ఈనాడు ప్రమోషన్ అవకాశాలు సన్నగిల్లాయి. NFIR railway board demand number 32/2012లో ఈ డిమాండ్ పెట్టి చేసిన కృషి ఫలితంగా రైల్వే మంత్రి యొక్క ఆమోదంతో పాయింట్స్మెన్ కేటగిరీలో పదోన్నతి, క్యాడర్ రీస్ట్రక్చరింగ్, పునర్వ్యవస్థీకరణ తీసుకొచ్చే దిశలో ఈనాడు ప్రపోజల్ ఆర్థిక మంత్రిత్వ శాఖకు వెళ్ళింది. అతి త్వరలో ఆదేశాలు వస్తాయి. వచ్చే 2-3 నెలల్లో ఆదేశాలు వస్తాయని నేను ఆశిస్తున్నాను. దాని ఫలితంగా ఆపరేటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే పాయింట్స్మెన్ సోదరులు సోదరీమణులకు న్యాయం జరుగుద్ది, వారికి పదోన్నతి లభిస్తుందనే నా యొక్క నమ్మకం. వారికి కూడా ఈ అంశాన్ని తెలుపుతున్నాను. అదే కాకుండా ఫీల్డ్లో పనిచేసే కార్మికులు రిస్క్ ఉంది, హార్డ్షిప్ ఉంది, వారు ప్రాణాలు కోల్పోతున్నారు. Doctor Anil Kakodkar committee report ఆధారంగా చూస్తే ప్రతిరోజు ఆన్ డ్యూటీలో చనిపోయే వారి సంఖ్య సగటున 2 అని ఆ రిపోర్ట్లో రాశారు. అంటే కార్గిల్ యుద్ధంలో చనిపోయినటువంటి సైనికుల సంఖ్యతో పోలిస్తే భారత రైల్వేల్లో చనిపోయేటువంటి రైల్వే కార్మికులు దాదాపు 8 రెట్లు ఎక్కువ అనే తేలుతుంది. అంటే సైనిక దళాలు ఏ విధంగా అయితే దేశాన్ని కాపాడుతున్నాయో అదే క్రమంలో రైల్వేలను నడుపుతూ, రైళ్లను నడుపుతూ, రైల్వే ఎక్విప్మెంట్లో మెయింటైన్ చేస్తూ ఈనాడు ప్రాణాలు కోల్పోతున్నటువంటి రైల్వే కార్మికుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది అనే అంశాన్ని కూడా భారత ప్రభుత్వం రైల్వే మంత్రిత్వ శాఖ దగ్గర పెట్టి, అందువల్ల ఈ రిస్క్ తగ్గించడానికి, మినిమైజ్ చేయడానికి వీరికి ఒక మోటివేషన్ కోసం రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ ఇవ్వాలా అనే మన డిమాండు పైన భారత ప్రభుత్వం పే కమిషన్ యొక్క రిపోర్టు లభించింది. దాని ఫలితంగా కొన్ని కేటగిరీల్లో ఈనాడు రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ ప్రతి నెల వారికి పేమెంట్ చేయించగలిగాం. కానీ చాలా కేటగిరీస్ మిగిలిపోయాయి, వారికి కూడా చేయాలి. ఆ కేటగిరీస్ కూడా ఇంక్లూడ్ చేయడానికి రైల్వే బోర్డు స్థాయిలో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో టేకప్ చేశాం. ఆ స్థాయిలో ఈనాడు ఈ మన రిపోర్టు పెండింగ్లో ఉంది. దాన్ని కూడా వచ్చే 3 నెలల్లో ఆమోదించే విధంగా కృషి చేసి ఫలితం తెస్తామని, ఏ కేటగిరీస్కి అయితే ఈనాడు న్యాయం జరగలేదో వారికి కూడా న్యాయం జరుగుతుందని నేను ఈనాడు వారికి తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా 26వ తేదీ జూలై నెల 2023న రైల్వే మంత్రిత్వ శాఖ రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ ఇవ్వాలి అనే ప్రతిపాదన కాపీ కూడా నేను రైల్వే కార్మికులకు మా యూనియన్ల ద్వారా సర్క్యులేట్ చేశాను. దయచేసి చదువుకోండి. ఎందుకంటే NFIR యొక్క సిద్ధాంతం ప్రతి కార్మికునికి న్యాయం చెయ్యాలి, మంచి చెయ్యాలి, రైల్వేలు ఇంకా అభివృద్ధి పథంలో నడిపే విధంగా ఎఫిషియన్సీ పెంచాలి, ఆదాయం పెంచాలి, కస్టమరు సంతోషించే విధంగా సేవలు అందించాలి అనేటువంటి యొక్క ఈ కన్స్ట్రక్టివ్ ఐడియాలజీతో మేము ముందుకెళ్తున్నాం. కనుక చదువుకుంటే మీరే సంతోషిస్తారు. కనుక ఈ అంశం కూడా త్వరగా సెటిల్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. దసరా రాబోతుంది. దసరా నాటికి బోనస్ ఇవ్వాలి. ఈనాడు 1590 మిలియన్ టన్నుల సరుకు రవాణా చేసి గత రికార్డులను బద్దలు కొట్టినటువంటి రైల్వే కార్మికులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎఫిషియన్సీ పెంచాం, లోడింగ్ పెంచాం, ఆదాయం పెంచాం. కనుక అశ్వని వైష్ణవి గారికి, రైల్వే శాఖ మంత్రికి ఒక లేఖ రాశాను. ఈసారి బోనస్ రోజులు పెంచి ఎక్కువ బోనస్ పేమెంట్ చేయండి అని అడిగాను. కానీ చేస్తారో లేదో చెప్పలేను. గతంలో లాగానే 78 రోజుల జీతాన్ని 7,000 రూపాయలుగా లెక్కేసి ఇచ్చేటువంటి విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుందేమో ఇప్పుడు చెప్పలేం. కానీ మన డిమాండ్ ఏంటంటే సీలింగ్ రద్దు చేయండి, జీతానికి అనుగుణంగా, ఉత్పాదనకు అనుగుణంగా ప్రొడక్టివిటీ లింక్డ్ బోనస్ ఇవ్వాలా అనే డిమాండ్ ఉంది. డిఈ డిమాండ్ పెండింగ్లో ఉంది. దీన్ని కూడా సాధించే దిశలో కృషి చేస్తున్నాం. దసరా నాటికి గతంలో లాగా 78 రోజుల జీతాన్ని 7,000 రూపాయలలాగా లెక్కేసి ఇస్తారో లేక కొద్దిగా పెంచుతారో మనం వేచి చూద్దాం. మా డిమాండు ఈనాడు రైల్వే శాఖ మంత్రి దగ్గర పెండింగ్లో ఉంది. ఇదే కాకుండా ఈనాడు రైల్వే కార్మికులు ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో జనావాసం లేని చోట్ల, డాక్టర్ లేని చోట్ల, స్కూలు లేని చోట్ల, టౌన్షిప్ లేని చోట వాళ్ళు కుటుంబాలతో ఉంటూ ఈనాడు రైళ్లను నడపడానికి రైల్వే ట్రాక్ మెయింటైన్ చేస్తూ, ఈ సిగ్నలింగ్ ఎక్విప్మెంట్ మెయింటైన్ చేస్తూ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేయగలిగారు. గత 5 ఏళ్లలో కొత్త రైలు మార్గాలు ఏర్పడ్డాయి, రైలు పట్టాలు పెంచారు. 11,000 కిలోమీటర్లు కొత్త రైలు మార్గాన్ని నిర్మించారు. సిగ్నలింగ్ యూనిట్స్ పెరిగాయి, టెలికాం యూనిట్స్ పెరిగాయి. 94% రైల్వే సిస్టమ్ ఎలక్ట్రిక్ ట్రాక్షన్ అయింది. ఈ కొత్తగా ఈ అసెట్స్ నిర్మించాం, కానీ కొత్త పోస్టులు శాంక్షన్ చేయకపోవడం నిజంగా బాధాకరం. దీని ఫలితంగా రైల్వే కార్మికులపైన పనిభారం పెరిగింది. వారు అనారోగ్యానికి గురవుతున్నారు, డీకేటగరైజ్ అవుతున్నారు, ఇన్వాలిడ్ అవుతున్నారు. ఈ డిమాండ్ను భారత ప్రభుత్వ స్థాయిలో, క్యాబినెట్ సెక్రటరీ స్థాయిలో 26 జూన్ 2021న క్యాబినెట్ సెక్రటరీతో జరిగిన మీటింగ్లో ఈ అంశాన్ని పెట్టాం. ఆనాటి నుంచి కృషి చేస్తున్నాం, కానీ ఈనాటి వరకు ఫలితం రాలేదు. ఈ మధ్య కాలంలో రైల్వే బోర్డు చైర్మన్ భారత ప్రభుత్వానికి లేఖ రాశాడు. కొత్తగా నిర్మించినటువంటి ఈ యొక్క అసెట్స్ను మెయింటైన్ చేయడానికి ఇప్పుడు బ్యాన్ పైన ఉన్న క్రియేషన్ రద్దు చేయాలి, కొత్తగా పోస్టులు శాంక్షన్ చేయడానికి రైల్వే మంత్రిత్వ శాఖకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి అనేటువంటి ప్రపోజల్ వెళ్ళింది. నేను నిన్ననే ఆ క్యాబినెట్ సెక్రటరీకి, ఫైనాన్స్ సెక్రటరీకి లేఖ రాశాను. దాన్ని ఫాలోఅప్ చేస్తాము. రాబోయే రోజుల్లో కొత్త పోస్టులు శాంక్షన్ చేయించి అదే క్రమంలో ఉన్న వేకెన్సీలు కూడా భర్తీ చేయించేటువంటి అజెండా ఫాలోఅప్ చేసే బాధ్యత NFIR అని కూడా నేను తెలుపుకుంటున్నాను. కనుక ఈ సందర్భంగా రైల్వే కార్మికులు దయచేసి మీరు గుర్తించండి, నిజాయితీగా సేవలు అందిస్తూ ప్రతి కార్మికునికి కూడా మంచి జరగాలనేటువంటి యొక్క ఒక దృఢ నిశ్చయంతో ముందుకెళ్ళే NFIRను మీరు బలపరచాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ మధ్య కాలంలో 24 సంవత్సరాల NFIR యొక్క సుదీర్ఘ పోరాటం ఫలితంగా 38,000 మంది సూపర్వైజరీ అఫీషియల్స్కు RBE number 155/2022 17 November 2022 నాడు రైల్వే బోర్డు నుంచి ఆదేశాలు తెచ్చాం. వారికి పదోన్నతి లభించింది. వారు కెరియర్లో 5,400 గ్రేడ్ పే అంటే లెవెల్ 9 దాకా వారు ఎదిగే విధంగా మార్పు చేయగలిగాం. కానీ ఇంజనీర్లకు న్యాయం జరగలేదు. నేను అంగీకరిస్తున్నాను. డిప్లొమా ఇంజనీర్స్, గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్కు ఇంకా న్యాయం చేయాలి. వారికి లెవెల్ 10, లెవెల్ 11 తీసుకురావాల్సిన బాధ్యత NFIR పైన ఉంది. దయచేసి NFIR demand number 3/2018, demand number 10/2018 మీరు చదువుకోండి. చాలా సవివరంగా రైల్వే మంత్రిత్వ శాఖ స్థాయిలో ఈ డిమాండ్ పెట్టాం. భారత రైల్వేల్లో పనిచేసినటువంటి ఇంజనీర్లకు అన్యాయం జరిగింది.
1972లో మేము తెచ్చినటువంటి ఇంప్రూవ్డ్ పే స్కేల్ను కుదించి అన్యాయం చేశారు, అది రెక్టిఫై చేయాలా అనే డిమాండు ఈనాడు ఫాలోఅప్ చేస్తున్నాము. అది సాధించుకుంటే వారికి కూడా గణనీయమైనటువంటి పదోన్నతి లభించి వారు గర్వించే విధంగా మార్పు వస్తుందని నమ్ముతున్నాను. ఇది వదిలేది లేదు, NFIR follow up చేస్తుందని నేను వారికి మనవి చేస్తున్నాను. ఇదే కాకుండా 346 కేటగిరీల యొక్క శ్రేయస్సు కోసం మన NFIR యొక్క యూనియన్లు సదా పనిచేస్తున్నాయి. ఏ ఏ వర్గాన్ని కూడా నిర్లక్ష్యం చేయలేదు. పాయింట్స్మెన్లు, స్టేషన్ మాస్టర్లు కాగలిగారు, ట్రైన్ మేనేజర్లు కాగలిగారు, టికెట్ ఎగ్జామినర్లు కాగలిగారు, కమర్షియల్ క్లర్క్స్ కాగలిగారు. ఇంకా అవెన్యూలు మార్చాలనేటువంటి ఒక డిమాండ్ పెట్టాము, దాన్ని కూడా సాధిస్తామని నమ్ముతూ మీరందరూ కూడా NFIR యొక్క యూనియన్స్కు పూర్తిగా సపోర్ట్ ఇచ్చి బలపరిచి ఇంకా మంచి జరిగే విధంగా రైల్వేల అభ్యున్నతికి మరియు రైల్వే కార్మికుల యొక్క సర్వీస్ కండిషన్స్, వర్కింగ్ కండిషన్స్ ఇంకా మెరుగుపడే రీతిలో NFIRతో ఉండి NFIR వెంట నడుస్తూ ముందుకెళ్తారని నమ్ముతూ మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.